నామస్మరణలు వినిపించాల్సిన చోట గంజాయి వాసనలు గుప్పుమంటున్నాయా? ఆధ్యాత్మిక నగరంలో భక్తిభావంతో ఉండాల్సిన వాళ్ళు మత్తులో జోగుతున్నారా? తిరుపతి నగరంలో ఇటీవల గంజాయి ఎక్కువగా దొరుకుతుండడం చూస్తుంటే ఇదే నిజమనిపిస్తోంది. మత్తులో చిత్తవుతున్న యువత ఆ కిక్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమవడం తల్లిదండ్రులను కలవరపరుస్తోంది. మత్తుకు అడ్డాగా మారుతున్న తిరుపతి నగరంపై ప్రత్యేక కథనం.
మత్తులో తిరుపతి యువత చిత్తవుతోంది. సరదాగా మొదలవుతున్న అలవాటు చివరకు వ్యసనంగా మారి భవిష్యత్తును చీకటి చేస్తోంది. స్నేహితుడికి అలవాటు ఉందనో ఓసారి ట్రై చేసి చూద్దామనో మత్తు వలలో చిక్కుకుంటున్నారు కుర్రాళ్లు. పదిహేనేళ్ల నుంచి పాతికేళ్లలోపు కుర్రాళ్లు మత్తుకు బానిసలవుతున్నారు. చదువు సంధ్య లేక పని పాట లేకుండా తిరిగే కుర్రాళ్లే కాదు, బుద్ధిగా చదువుకునేవాళ్లు సైతం మత్తు కోసం తహతహలాడుతూ ఉండడం కలకలం రేపుతోంది. మత్తు రకరకాలు, అందులో ఒకటి గంజాయి. పొరుగు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున గంజాయి తిరుపతికు దిగుమతవుతోంది. ముఖ్యంగా వైజాగ్ నుంచి ట్రాన్స్పోర్ట్ వాహనాలతో పాటు వివిధ వాహనాల్లో పెద్ద ఎత్తున గంజాయి సరఫరా అవుతోంది. బడా వ్యాపారులు చిన్న చిన్న వారికి తాయిలాలు ఎరగా చూపిస్తూ జిల్లాలోని పలు ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు. ఇళ్లలో గంజాయి ప్యాకెట్లు చేసి అమ్మడం కొన్ని ప్రాంతాల్లో కుటీర పరిశ్రమగా మారిందని సమాధానం. ముఖ్యంగా తిరుపతి రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు గంజాయి అమ్మకాలకు అడ్డాగా మారాయి. ఇక్కడే గంజాయి ప్యాకెట్లు చేతులు మారుతున్నట్లుగా తెలుస్తోంది. సిగరెట్లు గంజాయి పెట్టి అమ్ముతున్నారు. వీటిని ఎక్కువగా ఆటోలు, జీపులు నడిపే వారి కోసం తీసుకొస్తున్నారు. గతంలో ఇక్కడే పలుమార్లు గంజాయి వ్యాపారులను అరెస్టు చేసినా తిరిగి అదే దందా చేస్తూ ఉండడం విశేషం.
పబ్లిక్గా తిరుపతి మున్సిపల్ పార్కులో కొంతమంది విద్యార్థులు, బీఎస్సీ చదివే విద్యార్థులు కూర్చొని లిక్విడ్ డబ్బాలు తీసుకొని మత్తు పదార్థాలు సేవిస్తూ ఉంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. వాళ్ళకందరికీ కూడా ఏదో చిన్న కౌన్సిల్ ఇచ్చేసి పంపించేస్తున్నారు.
గంజాయితో పాటు గుట్టు చప్పుడు కాకుండా నార్కోటిక్ డ్రగ్స్ వినియోగం పెరిగిపోయింది. పొరుగు రాష్ట్రాల నుంచి పోర్ట్విన్ ఇంజెక్షన్లు తక్కువ ధరకు తీసుకొచ్చి ఎక్కువ ధరకు అమ్ముతున్నారని సమాచారం. ఫెన్సిడిల్, కోరెక్స్ లాంటి కాఫ్ సిరప్ల వినియోగం పెరిగింది. ఇలాంటి నార్కోటిక్ డ్రగ్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే అమ్మాలి. కానీ మెడికల్ షాపుల యజమానులు ఇవన్నీ పట్టించుకోవట్లేదు. దీంతో వీటి మత్తులో జోగుతోంది తిరుపతి యువత. మందుల షాపులో దొరికే ఎరేజ్ ఎక్స్ లిక్విడ్ ను యువత ఎక్కువగా వినియోగిస్తున్నట్లుగా సమాచారం. ఈ మందును చేతి రుమాలుపై వేసుకుని వాసన పీల్చి మత్తులో జోగుతున్నారు. నగరంలోని మున్సిపల్ పార్కుల్లో కొందరు విద్యార్థులు ఇలాగే మత్తు పీలుస్తుండగా వాకర్స్ గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. విద్యార్థులను అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇచ్చి పంపారు పోలీసులు. రెండు నెలల క్రితం తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ విద్యార్థులు డ్రగ్స్ వాడకం కలకలం రేపింది. అప్పట్లో పోలీసులు అటువంటిదేమీ లేదని హుక్కా మాత్రమే సేవించినట్లుగా వీడియోలు బయటకొచ్చాయని చెప్పారు. అయితే ఇలాంటి ఘటనలు తిరుపతిలో ఇటీవల కామన్ అయిపోయాయి. మత్తుకు అలవాటు పడుతున్న యువత మాదక ద్రవ్యాలు కొనేందుకు చోరీలు చేస్తున్న ఘటనలున్నాయి.
నేటి యువకులే రేపటి పౌరులు అని చెప్పి మనము ఈరోజు అటువంటి విద్యార్థుల్ని, యువకుల్ని సర్వనాశనం చేస్తున్నాం. ఇంకైనా సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతున్న తిరుపతి పట్టణాన్ని, ఆధ్యాత్మిక కేంద్రాన్ని కాపాడాలని, లేని పక్షంలో మన తల్లిదండ్రులు, యువతులు, యువకులందరూ కూడా చాలా భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుందని గుర్తించాలి. ఇంకైనా పోలీసులు మేల్కోవాలని కోరుకుంటూ.
రాయలసీమలోనే ఎక్కడా లేని విధంగా ఐదుకు పైగా యూనివర్సిటీలు, కాలేజీలతో ఆధ్యాత్మిక నగరం తిరుపతి ఎడ్యుకేషనల్ హబ్ గా మారింది. అయితే ఇక్కడ చదువుకునే విద్యార్థుల లక్ష్యంగా మాదక ద్రవ్యాల ముఠాలు రెచ్చిపోతున్నాయి. కొన్ని రోజుల క్రితం గోవిందరాజస్వామి సత్రాలున్న ప్రాంతంలో నాలుగు కిలోల గంజాయి వ్యాపారులకు అందజేస్తున్న ముఠాను తిరుపతి పోలీసులు అరెస్టు చేశారు. బెంగళూరుకు చెందిన ఈశ్వరమ్మ, మునిరత్నమ్మ తిరుపతి కేంద్రంగా గంజాయిని విద్యార్థులకు, స్థానిక ముఠాలకు అమ్ముతున్నట్లుగా విచారణలో తేలింది. ఈ ముఠా తిరుమలలో కూడా కార్యకలాపాలు సాగిస్తోంది. మూడు నెలలుగా తిరుమలకు వెళ్లే అలిపిరి సప్తగిరి చెక్పోస్ట్ దగ్గర కిలోల కొద్దీ గంజాయి విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి లడ్డూ దొరకపోవచ్చు, కానీ